Hi hello welcome to my channel. Psycho husband part 10 రచయిత అంజనా గారు. రిషి ఆ ఫామ్ మీద సైన్ చేసి ఇవ్వడంతో నర్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రిషి శ్రావణి ఉంచిన ఐషు రూమ్ డోర్ బయట నిలబడి గ్లాస్ డోర్ నుంచి శ్రావణిని చూస్తూ, నువ్వు నిజంగా నా చిన్నివేనా? అలా అయితే నేను నీ విషయంలో క్షమించరాని తప్పు చేశాను అని అనుకుంటూ మొదటిసారి శ్రావణిని చూసిన రోజు గుర్తు తెచ్చుకుంటాడు. ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి గతం అప్పుడప్పుడు స్టోరీని బట్టి రివీల్ అవుతూ ఉంటుంది, అర్థం చేసుకోండి. శ్రావణి కాఫీ షాప్లో వర్క్ చేస్తూ ఉంటుంది. రిషి ఒకసారి ఫ్రెండ్స్తో కాఫీ షాప్కి వెళ్తాడు. అక్కడ రిషి కాఫీ ఆర్డర్ చేయడంతో శ్రావణి కాఫీ తీసుకొని వస్తుంది. అలా తీసుకువచ్చే ప్రాసెస్లో ఎవరిదో కాలు శ్రావణికి అడ్డు రావడంతో నేరుగా వెళ్ళి రిషి మీద పడుతుంది ఆ కాఫీ. ఆ కాఫీ మొత్తం అక్కడ ఉన్న రిషి ఫ్రెండ్స్ అందరి మీద అభిషేకం చేస్తే రిషి మాత్రం ఈ లోకంలో లేకుండా శ్రావణి వైపు చూస్తూనే ఉంటాడు. శ్రావణికి ఏం జరిగిందో అర్థమై తొందరగా రిషి మీద నుంచి లేచి, సారీ సార్, నేను కావాలని చేయలేదు అని అంటుంటే రిషి ఫ్రెండ్స్ అందరూ కోపంగా, నీకు అసలు బుద్ధుందా? వెయిటర్వి వెయిటర్లా ఉండు, అంతేకాని ఎక్కువ చేయకు. అయినా మా మీద కాఫీ వలకపోసిందే కాకుండా మా ఫ్రెండ్తో ముచ్చట్లు పెడతావా అని కోపంగా అరుస్తారు. రిషి వాళ్ళ ఫ్రెండ్స్ వైపు ఒకసారి చూసి అతనికి నవ్వు వచ్చి ఆపుకొని శ్రావణి వైపు కోపంగా చూస్తూ, పిలువు మీ ఓనర్ని, అయినా ఏమనుకొని ఇలా చేశావు అని రిషి సీరియస్గా అంటుంటే శ్రావణి రిషి నోటి మీద చెయ్యి పెట్టి, హుష్ హుష్ అరవకండి సార్ ప్లీజ్, మీరు డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు, నా జాబ్ పోతుంది అని శ్రావణి అంటుంటే రిషి కోపంగా శ్రావణి చేతిని విసిరికొట్టి, ఏంటే నేనమ్మా డబ్బులకి గతిలేని వాడిని అనుకుంటున్నావా అని కోపంగా అంటాడు. అలా కాదు సార్, నేను చదువుకుంటున్నాను, పార్ట్ టైం జాబ్ చేస్తున్నా, మీరు ఎప్పుడు నా మీద మా సార్కి కంప్లైంట్ ఇస్తే నా జాబ్ పోతుంది, ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి అని శ్రావణి అంటుంటే రిషి ఫ్రెండ్స్ మాత్రం, లేదురా అస్సలు ఊరుకో అని వాళ్ళు కాఫీ షాప్ ఓనర్ని పిలిచేసరికి ఆయన శ్రావణి వైపు కోపంగా చూస్తాడు. శ్రావణి అమాయకంగా కళ్ళు ఆరిపుతూ ఆయన వైపు చూసి, బాబాయ్ నేను కావాలని చెయ్యలేదు అని చెప్తుంటే రిషి ఫ్రెండ్స్ మాత్రం, కాదు కావాలనే చేసింది, పైగా మా మీద గొడవ కూడా పెట్టుకుంది అని శ్రావణి మీద కంప్లైంట్ చేయడంతో ఆయన శ్రావణి వైపు కోపంగా చూసి, సారీ సార్, తన తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నాను, మీరు వెళ్ళండి ప్లీజ్ అని ఆయన అంటుంటే రిషి ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళారు. రిషిని కూడా తీసుకుని వెళ్తూ ఉంటే రిషి వెనక్కి తిరిగి చూస్తాడు. శ్రావణి తన నడుం చుట్టూ రెండు చేతులు వేసుకుని, ఏంటి బాబాయ్ నా వైపు కోపంగా చూస్తున్నావు అని అరుస్తుంది. రిషి ఆశ్చర్యంగా శ్రావణి వైపు చూసి అలాగే తను ఏం చేస్తుందో అని చూస్తూ ఉంటాడు.
ఆయన నవ్వుతూ, లేకపోతే ఏంట్రా వచ్చిన కస్టమర్స్తో గొడవ, అలా గొడవ పెట్టుకోవచ్చా చెప్పు అని ఆయన అంటుంటే, బాబాయ్ నీకు ముందే చెప్పా, నేను కావాలని అయితే వాళ్ళతో గొడవ పెట్టుకోలేదు అని శ్రావణి అంటుంటే, సరే కానీ ఇవ్వు, వచ్చిన కస్టమర్స్ని చూడు, నేను పిన్నిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నా అని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ వెళ్తుంటే శ్రావణి తన నాలుక బయటపెట్టి ఆయన్ని వెక్కిరిస్తూ ఉంటుంది. ఇంతలో సుష్మా వెనుక నుంచి వచ్చి శ్రావణి తల మీద ఒక్కటి పీకి, ఏంటే నువ్వు చేసేది అర్థమవుతుందా నీకు అని అంటుంటే, అబ్బా ఇప్పుడు దాకా బాబాయ్, ఇప్పుడు నువ్వా, మీరు నా బుర్ర తింటానికే ఉన్నారే అని విసుక్కుంటూ ఉంటుంది. సుష్మా కోపంగా, ఏంటే నా మీదే విసుక్కుంటున్నావు, అయితే పో ఎక్కడి నుంచి వెళ్తున్నా అంటే శ్రావణి సుష్మా చెయ్యి పట్టుకొని ఆపేసి ప్లీజ్ అని అమాయకమైన చిన్నపిల్లల మొహం పెట్టేసరికి సుష్మా నవ్వేస్తూ సరేలే అని అంటుంది. ఒకేసారి అన్ని వేరియేషన్లో శ్రావణిలో చూసిన రిషికి శ్రావణి చాలా బాగా నచ్చుతుంది. అటు లావు కాకుండా ఇటు సన్నం కాకుండా మధ్యలో మీడియంగా ఉండి తన పెద్ద కళ్ళకి కాటుక పెట్టి ఇంకా అందంగా కనిపిస్తూ తన నవ్వినప్పుడు సొట్టపడే బుగ్గలతో మాట్లాడుతూ ఉంటే అందంగా కదులుతున్న చెర్రీ లాంటి చిట్టి పెదాలతో ఎవరితో అయినా ఇట్టే కలిసిపోయే మనసుతో అందరినీ తన వాళ్ళలాగా భావించే శ్రావణి మనస్తత్వం చూసిన మొదటి క్షణంలోనే రిషికి బాగా నచ్చుతుంది. ఐసీయూ గ్లాస్ డోర్ తన మీద చేతిలో శ్రావణి ప్రతిబింబాన్ని తుడిమినట్టుగా చేతితో తడుముతూ ఒకప్పటి శ్రావణి రూపాన్ని తలుచుకుని ఇప్పుడు ఇలా హాస్పిటల్ బెడ్ మీద రకరకాల వైర్స్లతో శ్రావణిని అలా చూసి రిషికి ఎంతకీ తన ఏడుపు కంట్రోల్ కాకపోతుంటే అక్కడే శ్రావణిని చూస్తూ ఎంతసేపు అలా ఉన్నాడో రిషికి కూడా అంతు చిక్కపోవటంతో అలాగే నుంచొని ఉంటాడు. ఇంతలో నర్స్ వచ్చి, మీరు ఇక్కడ ఇలా డోర్కి అడ్డంగా నిలబడకండి సార్, వెళ్ళి అక్కడ కూర్చోండి అని చెప్పడంతో రిషి రెండు అడుగులు వేసేసరికి సుష్మా ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ తన ఒంటి మీద దెబ్బలు కనిపిస్తూ ఉన్న అంతకంటే వేగంగా హాస్పిటల్కి చేరుకుని రిషి ముందు నిలబడి అతను తేరుకోకముందే అతను రెండు చెంపల మీద కొట్టి, అసలు ఎవడ్రా నువ్వు, నీ వల్ల ఈరోజు అది ప్రాణాలతో లేదు అని సుష్మా ఏడుస్తూ అంటుంటే రిషికి ఏం అర్థం కాక అలాగే చూస్తూ ఉంటాడు. కేవలం నీ వల్లే, నీ వల్ల మాత్రమే అది ఈ రోజున ఇలా ఉంది. దానంతటికీ కారణం నువ్వే. బ్రతికుండ దాన్నే దాని శవంలా మార్చావు. కనీసం దానికి తల్లయ్యే అర్హత కూడా లేకుండా చేసావు. తన కడుపులో ఉన్న బిడ్డ చనిపోయేలా చేసావు. అసలు నువ్వు మనిషివేనేరా? ఎందుకురా తన జీవితంతో ఇంతలా ఆడుకున్నావు? ప్రేమ అనే పేరుతో తన జీవితంలోకి వచ్చి సంతోషంగా ఉన్న తన జీవితాన్ని శూన్యంలోకి మార్చావు. అసలు నీలాంటి వాళ్ళు ఎందుకురా వస్తారు? ఇది ఆల్రెడీ ముందులో ప్రోమో అని చూపించాను, అది ఈ భాగంలో వస్తుంది. మళ్ళీ రిపీట్ వచ్చింది అని అనుకోకండి, ఓకేనా? సుష్మా అంటున్న ఒక్కొక్క మాటకి రిషికి ఏం మాట్లాడాలో అర్థం కాక తన బిడ్డ చనిపోయింది అన్న దగ్గరే అతని మైండ్ ఆగిపోతే, శ్రావణి ప్రెగ్నెంట్ అని రిషికి తెలియకపోవడంతో, ఏమంటున్నావు సుష్మా, తను ప్రెగ్నెంట్ ఏంటి, నా బిడ్డ చనిపోవడం ఏంటి, అసలు ఎలా జరిగింది అని అంటుంటే సుష్మా ఏడుస్తూ, ఆ రోజు కాఫీ షాప్లో నువ్వు తనని నెట్టేశావు కదా, ఆ రోజే జరిగింది. నీ నుంచి తప్పించుకోవడం కోసమే మేము అక్కడి నుంచి వైజాగ్ వెళ్ళాం. కానీ నువ్వు అక్కడికి వచ్చి కూడా దాన్ని ప్రశాంతంగా బ్రతకనివ్వలేదు. ఎందుకురా ఇలా దాని జీవితంలోకి వచ్చి దాని జీవితాన్ని నాశనం చేశావు? అసలు నీకు ఏం రైట్ ఉంది అని సుష్మా అంటుంది. సుష్మా అంటున్న ప్రతి ఒక్క మాట రిషి గుండెని రంపంతో కోస్తూ ఉంటే శ్రావణి రిషి ఎన్ని మాటలన్నాడో గుర్తుకు వచ్చి దానంతటికీ శిక్ష అతనికి పడాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే సుష్మా మాట్లాడుతూ, ఇదంతా దీనంతటికీ కారణం ఆ మైథిలి. దాన్ని ప్రేమించావు కదరా, మళ్ళీ దీని మెడలో ఎందుకు తాళి కట్టావు? నీకు అది కావాలనుకున్నప్పుడు దీన్ని ఎందుకురా పెళ్లి చేసుకున్నావు అని సుష్మా రిషి కాలర్ పట్టుకొని అడుగుతుంది. రిషికి అప్పటికే కానీ మైథిలి గుర్తుకు రాదు. నిజమే, మైథిలి ఎక్కడికి వెళ్ళింది అని ఆలోచిస్తూ బీచ్ దగ్గర రిషి వాళ్ళని షూట్ చేయడం గుర్తుకు వచ్చి మైథిలి అని కోపంగా అరుస్తాడు. సుష్మా రిషిని వదిలేసి అక్కడే కూలబడిపోతే, ఎందుకురా ప్రేమ అనే పేరుతో ఆడవాళ్ళని మోసం చేస్తారు అని కింద కూర్చుండిపోతుంది. కార్తీక్ కూడా సుష్మా ఏడుపు బాధగా అనిపించి, ప్లీజ్ సుష్మా, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో అని కార్తీక్ చెప్తున్నా సుష్మా వినే స్టేజ్లో లేదు. తను ఎక్కువ ఏడవటం వల్ల స్ట్రెస్ ఎక్కువై కళ్ళు తిరిగి కార్తీక్ చేతుల మీదుగానే స్పృహ తప్పుతుంది. కార్తీక్ సుష్మాని ఎత్తుకొని హాస్పిటల్లో ఇంకో రూమ్లో అడ్మిట్ చేసి డాక్టర్ని పిలుస్తాడు. డాక్టర్ వచ్చి సుష్మాని చెక్ చేసి తను స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఇలా జరిగింది అని డాక్టర్ చెప్పి తనకి డీప్స్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కార్తీక్ సుష్మాని అలాగే చూస్తూ తన బెడ్ పక్కన కూర్చొని తన హ్యాండ్ తీసుకొని కార్తీక్ రెండు చేతుల్లో పెట్టుకుని నుదురుకి ఆనించుకుంటూ, ఒక క్షణం నేను లేట్ అయి ఉంటే నువ్వు నాకు దక్కేదానివి కాదేమో.
ఈ ప్రపంచంలో నేను ఎవరిని అంతగా ప్రేమించలేదు, ఎందుకో తెలియదు, నిన్ను చూసిన మొదటి రోజుల్లోనే నీపై ఇష్టం కలిగింది అని సుష్మాకి చెప్తూ ఉంటాడు. నిన్ను ఆ సిచ్యువేషన్లో చూసి నా ప్రాణం పోయినట్టుగా అయ్యింది తెలుసా అని అనుకుంటూ శ్రావణిని రిషి మనుషుల నుండి ఎలా కాపాడాడో తలుచుకుంటాడు. కార్తీక్ వాళ్ళ అమ్మగారు కాల్ కట్ చేయడంతో కార్తీక్ భోజనం చేసి బయటకు వచ్చి తన ఫోన్లో ఉన్న ఫోటో చూపించి సుష్మా గురించి అందరికీ అడుగుతాడు. అలాగే రిషి మనుషుల్లో కూడా ఒకడు అదే హోటల్కి వచ్చి భోజనం చేయడంతో అప్పుడే కౌంటర్ దగ్గరికి వెళ్ళిన కార్తీక్ హోటల్ మేనేజర్కి ఫోటో చూపించి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అడుగుతాడు. ఆ హోటల్ మేనేజర్ లేదు బాబు, నేను ఈ అమ్మాయిని ఎక్కడా చూడలేదు అని చెప్పడంతో కార్తీక్ ఓకే అని ఇటువైపు తిరిగి మీరు ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అడుగుతాడు. అతను కంగారు పడిపోయి లేదు సార్, మేము ఎక్కడా చూడలేదు అని తన గొంతులో వణుకుతున్న స్వరం కనిపెట్టిన కార్తీక్ ఓకే సార్, ఇప్పుడు మిమ్మల్ని నేనేం అడగలేదు కదా, చూసారా లేదా అని అడిగా, దానికే మీరు ఎందుకు అంత కంగారు పడుతున్నారు అని కార్తీక్ వెళ్ళినట్టే అక్కడి నుంచి పక్కకు వెళ్తాడు. ఇంతలో వాడు బయటకు వెళ్ళి ఎవరికో కాల్ చేసి, రేయ్ ఒకడు అమ్మాయి ఫోటో పట్టుకుని తిరుగుతున్నాడు సార్, ఎటో ఆ అమ్మాయిని చంపేయమని చెప్పాడు, కాబట్టి ఈరోజే దాని పని ముగిద్దాం, అలాగే మన అవసరం కూడా తీర్చుకోవచ్చు అని వాడు అంటుంటే కార్తీక్కి కోపం వచ్చినా ఆ క్షణం అతని కోసం కోపం బయట పెట్టకుండా ముందు సుష్మా ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అని అతన్ని ఫాలో చేస్తాడు. ఒక పాడుపడ్డ బంగ్లా దగ్గరకు వెళ్ళి అతను ఆగేసరికి అతని వెనకే ఫాలో అవుతున్న కార్తీక్ ఆ చుట్టు ప్రదేశాలు చూసి ఇక్కడంతా ఇంత భయంకరంగా ఉంది, అసలు ఇటు పక్క ఎవరూ రారు, వీళ్ళు సుష్మాని ఇక్కడ కిడ్నాప్ చేశారా అని అనుకుంటూ అతనికి తెలియకుండా అతని వెనకే కార్తీక్ ఫాలో అవుతాడు. అతను లోపలికి వెళ్ళేసరికి కొంతమంది రౌడీలు సుష్మా పక్కనే కూర్చొని మందు తాగుతూ ఈరోజు దీని పని పట్టాల్సిందేరా అని అనుకుంటూ వాళ్ళలే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సుష్మా మాత్రం స్పృహలో లేకుండా మత్తు ఇంజెక్షన్ తనకి ముందే ఇవ్వటంతో వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తన చెవులకి చేరుతున్నా తను దేనికి రియాక్ట్ అవ్వలేకపోతుంది. వీళ్ళ నుంచి సుష్మాని ఎలా కాపాడాలి అని కార్తీక్ అనుకుంటుంటే వాళ్ళలో ఒకడు బయటికి వస్తాడు. కార్తీక్ వాడికి కనిపించకుండా వాడి నోరు మూసేసి గొంతు మీద పట్టు బిగించడంతో వాడి ఊపిరాడక కింద పడిపోతుంటే వాడిని విసురుగా వాడి జుట్టు పట్టుకుని గోడకి వాడి తలని ఢీకొడతాడు. వాడు అక్కడికక్కడే చచ్చిపోవడంతో కార్తీక్ మిగిలిన ముగ్గురిని ఎలా చంపాలి అని ఆలోచిస్తూ ఉంటాడు.
ఇంతలో ఒకడు సుష్మా మొహం మీద నీళ్లు చల్లడంతో తను చిన్నగా కళ్ళు తెరుస్తుంది. సుష్మా కళ్ళు తెరిచి వాళ్ళ వైపు భయంగా చూస్తూ ప్లీజ్ అన్నా నన్నేం చెయ్యకండి అని అంటుంది. వాళ్ళ ముగ్గురు క్రూరంగా నవ్వుతూ అన్నా ఎవడే నీకు అని సుష్మా చెంప మీద ఒకడు కొట్టడంతో కార్తీక్ చేతి పిడికిలి బిగుసుకుంటుంది. ఇంకొకడు తన చేతిలో ఉన్న కత్తిని తీసుకొని సుష్మా చేతి మీద పెడుతూ ఏంటే అన్నా అని పిలుస్తున్నావు, చంపైనా నిన్ను అని బెదిరిస్తూ ఉంటే వాళ్ళలో ఇంకొకడు మాత్రం వద్దురా, ఈ రోజుకి దీన్ని వాడుకొని సాయంత్రానికి దీన్ని లేపేద్దాం అని అంటాడు. ఇంతలో ఒకడికి ఫోన్ కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి ఆ చెప్పు బేబీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మిగిలిన ఇద్దరు సుష్మాతో అసభ్యంగా మాట్లాడుతూ ఉంటారు. తను ఆ మాటలకి చీదరగా అనిపించి మొహం తిప్పుకోవటంతో ఏంటే మొహం తిప్పుకుంటున్నావు, నువ్వు పెద్ద అందగత్తవైనా నీకు బలుపా అని ఇంకొకడు చెంప మీద కొట్టడంతో సుష్మా కాల్ కట్ చేయకుండా వదిలేయడంతో కరెక్ట్గా వాడి సెంటర్లో తంతుంది. వాడు కింద కూలబడి అమ్మా అని అరుస్తాడు. కార్తీక్ అప్పుడే లోపలికి వచ్చి సుష్మా వాడిని తనడం చూసి ఇంకొకడు సుష్మా పీక మీద కత్తి పెడతాడు. కార్తీక్ వెంటనే రియాక్ట్ అయి వాడి చేతి నుంచి సుష్మా మెడ మీద పెట్టిన కత్తిని వాడి చేతితో పాటు దూరం చేసి వెనుకగా తీసుకొని వచ్చి వాడి వెన్నులో గుచ్చుతాడు. నొప్పికి అరవబోతున్న వాడి నోరు మూసేసి మళ్ళీ ఆ కత్తి బయటికి తీసి 2-3 సార్లు అతడి వెన్నెల్లో పొడుస్తూనే ఉంటాడు. ఇంతలో బయటకి ఫోన్ మాట్లాడుతూ వెళ్ళినవాడు రావటంతో అతన్ని పొడిచిన కత్తితోనే వాడి కడుపులో కూడా పొడిచి సుష్మా కట్లు విప్పి అక్కడి నుంచి రిషి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు ఇద్దరు. రిషి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ వాచ్మ్యాన్ కనిపించి ఇంట్లో ఎవరూ లేరమ్మా అని అంటుంటే అయ్యో ఇప్పుడు ఎలా అని కంగారుగా కార్తీక్ దగ్గర ఫోన్ తీసుకుని శంకర్ గారికి డయల్ చేస్తుంది. శంకర్ గారు హాస్పిటల్లో ఉన్నాం అని చెప్పడంతో ఫాస్ట్గా హాస్పిటల్ అడ్రస్ కనుక్కొని విషయం ఏంటో కూడా తెలుసుకోకుండా ఫాస్ట్గా హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. రిషి కోపంగా మైథిలి అని అరుస్తూ తన ఫోన్కి కాల్ చేస్తాడు. మైథిలి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో అసలు తను ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవడానికి మైథిలి ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసినా తన గురించి మాకు తెలియదు అని చెప్పడంతో రిషి ఆశ్చర్యంగా అదేంటి అని తనలో తానే అనుకుంటూ కోపంగా తను ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అని రిషి మనసులో అందరికీ మైథిలి ఫోటో పంపించి ఈ అమ్మాయి అడ్రస్ ఎక్కడ ఉందో నాకు అర్జెంటుగా కావాలి 5 మినిట్స్లో అని చెప్పడంతో వాళ్ళు ఓకే సార్ అనే మైథిలి ఎక్కడ ఉందో రిషికి 5 నిమిషాల్లో కనుక్కొని తిరిగి రిటర్న్ కాల్ చేసి మైథిలి ఉన్న అడ్రస్ చెప్తారు.
మైథిలి ఉన్న ప్లేస్కి రిషి వెళ్ళి చూసేసరికి అక్కడ జరిగిన దానికి రిషి ఆశ్చర్యంగా అలాగే నిలబడిపోతాడు. మైథిలి కింద పడి తన చుట్టూ బ్లడ్ ఉండి అసలు తనకి స్పృహలు కూడా లేనట్టుగా అలాగే ఉండిపోతుంది. రిషి మైథిలి దగ్గరికి వెళ్ళి తన ముక్కు దగ్గర శ్వాస ఆడుతుందో లేదో అని చెయ్యపెట్టి చూసేసరికి మైథిలికి అసలు ఊపిరి ఆడదు. రిషి మైథిలి చెంపల మీద గట్టి గట్టిగా కొట్టి, ఇలాగా ఎందుకే నువ్వు మా లైఫ్లోకి వచ్చావు, అసలు ఎందుకు నువ్వు నన్ను షూట్ చేయాలి అనుకున్నావు, నాకు తెలియాలి అని పెద్దగా అరుస్తున్నా అక్కడ ఎవరూ లేకపోవడంతో అసలు ఏం జరుగుతుందో అర్థం కాక ఇప్పుడు మైథిలి చనిపోయింది, నేను ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్న రిషికి మైథిలి ఫోన్ రింగ్ అవుతుంది. రిషి మైథిలి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనడమే ఆలస్యం, అవతల వైపు వాళ్ళు మాట్లాడిన మాటలకు రిషి చేతి పిడికిలి బిగించి రేయ్ అని పెద్దగా అరుస్తాడు.